గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గోవింద సేవా ఛానల్ ప్రారంభించి ఈ శ్రీరామనవమికి కరెక్ట్గా సంవత్సరం అయింది. డేట్ ప్రకారము 2023 మార్చి 30వ తారీఖు అనుకుంటాను. పోయిన సంవత్సరం శ్రీరామనవమి తిథి ప్రకారము ఈ రోజుకు వచ్చింది. పోయిన సంవత్సరము శ్రీరామనవమి రోజు రామనామ మహత్యం వివరిస్తూ ఒక 2 నిమిషాలు వీడియో చేసి అప్లోడ్ చేసేసరికి ఉదయం కూర్చున్న నేను వీడియో అప్లోడ్ చేసి ఎడిట్ చేసి అంతా అయిపోయేసరికి సాయంత్రం 7 గంటలు అయింది. మన ఛానల్లో ఓల్డెస్ట్ వీడియోస్లో మొదటి వీడియో అనమాట అది. అలాంటిది నిదానంగా చేసుకుంటూ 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 నాకు ఇప్పటికి అలవాటు అయిపోయింది పూర్తిగా. ఏదైనా సరే సాధన చేయగా చేయగా అనుభవం వస్తుంది. సరే, యూట్యూబ్లో డబ్బులు రావాలంటే హాయిగా వంటలు చేసి చూపించవచ్చు, వ్లాగ్స్, ఇళ్ళని, చీరలని, రకరకాల వస్తువులని, ఇంకా ఏవో రకరకాలన్నీ కూడా ఏదైనా సరే ప్రతిదీ కూడా వీడియో చేసి అప్లోడ్ చేయొచ్చు. మరి ఈ మార్గాన్ని నేను ఎందుకు ఎంచుకున్నాను? ఈ ఛానల్, ఈ టాపిక్స్ అన్ని వర్గాల ప్రజలు చూసేవి కాదు, హిందువుల కోసం మాత్రమే. సరే, హిందువుల కోసం మాత్రమే గోవింద సేవ అంటే హాయిగా రోజు పూజలు ఎలా చేయాలి, రకరకాల వ్రతాలు ఎలా చేయాలి, నైవేద్యాలు ఎలా ఉండాలి, పూజా మందిరాలు ఎలా అలంకరించాలి, అలాగే స్తోత్రాలు అవన్నీ ఎలా చదవాలి, ఇలాంటివి చెప్పాలి. కానీ ఈ గట్టిగా అరవడము, కౌంటర్ వీడియోస్ చేయడము, కాంట్రవర్షియల్ వీడియోస్ చేయడము, పెద్ద పెద్ద పండితులు అని చెప్పే వాళ్ళని కూడా ప్రశ్నించడము, ఇవన్నీ అవసరమా? నిజానికి ఇవన్నీ చేస్తే వ్యూస్ పడిపోతాయి, బెదిరింపులు వస్తాయి, బయట తిరగడం కష్టమవుతుంది, ఛానల్ కూడా లేవడానికి ప్రయత్నం చేస్తారు, పోలీస్ కేసులు కూడా పెడతారు, పాపులారిటీ రాదు, పైగా చెడ్డ పేరు వస్తుంది. కానీ ఎందుకు ఈ వీడియోస్ చేయడము? హాయిగా మెత్తగా ఏ పూజలో చూపించుకుంటూ ఏ స్తోత్రాలు పాడుకుంటూ వీడియోస్ చేయొచ్చు కదా. చాలా మంది యూట్యూబ్లో అదే కదా చేస్తుంది, నేను ఎందుకు చేయడం లేదు? ఒక మనిషిలో ఉండే భయాలు, అపోహలు, అజ్ఞానము, ఆందోళన, మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు అవన్నీ కూడా తొలగించడానికి ప్రయత్నం చేయడం కూడా సేవ కిందకే వస్తుంది. ఎవరికి చేసే సేవ అంటే గోవిందుడికి చేసే సేవ అవుతుంది. మన ధర్మశాస్త్రాల ప్రకారము లేదా భగవద్గీత ప్రకారం పరమాత్ముణ్ణి పొందే అవకాశము ప్రతి మనిషికి ఉంటుంది. కానీ ఎక్కువ ఛాన్సెస్ ఎవరికి ఉంటాయంటే ఈ పవిత్ర భరతభూమి, వేదభూమి, కర్మభూమిలో పుట్టిన వారికే ఉంటాయి. ఎందుకంటే పాశ్చాత్యులకి ఈ విధానం తెలియదు. ఈ భారతదేశంలో కూడా హిందూ కుటుంబాలలో పుట్టి సనాతన ధర్మాన్ని అవలంబించే వారికి ముక్తికి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే సాధన చేయగలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సాధన చేయాలంటే ఎలాగ తెలియాలి కదా. మనకు కొంత తెలుస్తుంది, మిగతాదంతా ఎవరు చెప్తారు అంటే ఆల్రెడీ సాధన చేసి అనుష్ఠానం చేసి అనుభవంతో అర్థం చేసుకొని ఎంతో కొంత భగవంతుడికి దగ్గరైన పండితులు లేదా గురువులు, ఆచార్యులు చెప్తారు. వాళ్ళ మీదే బాధ్యత ఉంది కదా.
మరి ఇప్పుడు ఈ ఉపాధ్యాయ వృత్తి ఏదో ఒక గురువు అనే స్థానం పైన ఎంత బరువు ఉంచబడింది, ఎంత పవిత్రమైన స్థానము, గౌరవనీయమైన స్థానం అది. వీళ్ళు మరి అవి చెప్తున్నారా అంటే సందేహమే, చెప్పట్లేదని కాదండి. మహాత్ములు చాలా మంది ఉన్నారు, మహాపురుషులు ఉన్నారు. కానీ మనకి తగిలింది మహాపురుషులేనా? ఇది ఎలా తెలుస్తుంది మనకి? ఇప్పుడు సోషల్ మీడియాలో చూసుకుంటే ప్రతి ఒక్కరూ గురువులు మన వస్తున్నారు. గురువులు అని చెప్పి జ్ఞాన సముపార్జన చేయించాల్సింది బదులుగా ఇంకా సజ్ఞానంలో, సందేహాలలో, అపోహల్లో పడేస్తున్నారు. బోధించడం తక్కువైపోయింది, పూజలు, పరిహారాలు, హోమాలు, రెమెడీలు చేయించడం ఎక్కువైపోయింది. ఇది కావాలంటే ఈ పూజ చేయి, అది కావాలంటే ఆ పూజ చేయి, ఈ కష్టం తీరాలంటే ఈ స్తోత్రం చేయి, ఆ కష్టం తీరాలంటే ఆ మంత్రం చేయి, ఫలానా ఊర్లో ఫలానా గుడికి వెళ్తే అక్కడున్న మహిమకి ఈ రోగాలు తగ్గుతాయి, ఫలానా ఊర్లో ఫలానా పుష్కరంలో మునిగితే అక్కడ మహిమకి కష్టాలు తీరుతాయి. ఈ ప్రచారాలు తప్ప వీళ్ళకి ఒక భగవద్గీత, ఒక యోగ వాసిష్టం, ఒక రామాయణం, ఒక భారతంలో నీతి, భాగవతంలో భక్తి, ఇవన్నీ కూడా బోధించేవారు బాగా తక్కువ. బోధించేవారు లేరా అంటే ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు వీళ్ళు నచ్చిన పుస్తకాలు చూపించి బోధిస్తున్నారు. వీళ్ళు బోధించే పుస్తకాలు అథెంటిక్గా అంటే మళ్ళీ అక్కడ అనుమానమే. వీళ్ళ సొంత సిద్ధాంతాలకు అనుగుణంగా, వీళ్ళ భావజాలానికి అనుగుణంగా, వీళ్ళకు నచ్చినట్టు రాసి ఉన్న పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి చూపించి బోధించే వాళ్ళు ఉన్నారు. కమ్యూనిస్టులు కూడా రామాయణాలు రాసి పడేశారంటే చెప్పండి, నేను చెప్తాను. ఈ రోజు కూడా రకరకాల పుస్తకాల షాపుల్లో అన్ని ధార్మిక గ్రంథాలు అందుబాటులో ఉన్నాయి. సోషల్ మీడియాలో ఎంతో మంది గురువులు ఉన్నారు, ఎంతో ఆధ్యాత్మిక ఛానల్స్ ఉన్నాయి. కానీ సగటు హిందువుకి ఎప్పుడూ అనుమానాలే, భయాలే, సందేహాలే. కారణం ఏమిటి అంటే భగవద్గీతలో స్వామి చెప్తాడు, ధూమేనావ్రియతే వహ్ని యథాదర్శో మలేనచ. అద్దము దుమ్ముతో నిండిపోయి ఉన్నప్పుడు ప్రతిబింబం కనిపిస్తుందా? కనిపించదు. అలాగే అజ్ఞానంలో మనం నిండి ఉన్నంత వరకు కూడా ఆ జ్ఞానము అనే సత్యము గోచరించదు. జ్ఞానం అనే సూర్యుడు మనకి కనిపించడు. కనిపించాలంటే దుమ్ముతో నిండిపోయిన అద్దాన్ని శుభ్రంగా ఒక గుడ్డ తీసుకుని తుడి చేస్తే మన ముఖబింబము అందులో కనపడుతుంది. అలాగే అజ్ఞానాన్ని నిదానంగా వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తే జ్ఞానం ప్రకాశిస్తుంది. ప్రయత్నం ఎవరు చేయాలంటే మనమే ప్రయత్నం చేయాలి. చాలా మంది ఏం చెప్తారో తెలుసా? ఏదో రాష్ట్రానికి వెళ్ళి అక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఆడ కొండల చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఫలానా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన వాళ్ళ జీవితాలు మారిపోతాయి, ఫలానా మంత్రసిద్ధుల దగ్గరికి వెళ్ళండి, ఫలానా ఉపాసకులు గొప్ప వాళ్ళు, వాళ్ళ శరీరంలో దేవతలు ఆవహించి ఉన్నారు, వాళ్ళు గొప్ప వాళ్ళైతే మనకేంటండి లాభము? మనం గొప్పవాళ్ళం అవ్వాలంటే ఏం చేయాలంటే మనం సాధన చేయాలి. మన పరుగు మనమే పరిగెత్తాలండి, మన అన్నం మనమే తినాలి, మన నిద్ర మనమే పోవాలి. నీ సాధన నువ్వు చేసుకుంటేనే నీవు జ్ఞాని అవుతావు. జ్ఞాని అవడానికి నీకు ఆ జిజ్ఞాస ఉండాలి, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. నీ సాధన నువ్వు చేయకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు, ఇక్కడికి వెళ్ళి వీళ్ళ కాళ్ళు దండం పెట్టుకొని ఆ పుష్కరంలో మునిగి ఈ గుడిలో దర్శనం చేసుకుని ఆ గుడిలో దీపం పెట్టి అక్కడ అభిషేకం చేయించినా కూడా 60-70 ఏళ్ళు వచ్చినా కూడా వీడికే జీవితం గడిచిపోయింది. ఇవన్నీ తప్పు చేయకూడదని నేను చెప్పడం లేదు. అవి చేయించినప్పుడు అవి చేయించాలి. నీ సాధన నువ్వు చేసుకోవాలి, నీ గురించి నీవు ఆలోచన చేయాలి. 24 గంటలు 365 రోజులు పూజలు చేసి చేసి ఉపవాసాలు ఉండి రక్తహీనత వచ్చిందని కొందరు మహిళలు నాకు కామెంట్ సెక్షన్లో రాశారు, మెయిల్ చేశారు. ప్రతిరోజు పూజలు చేసే తలలు తడిపి తడిపి తలలోకి నీరు వచ్చి మైగ్రేన్లు రోగాలు వచ్చినాయని కొందరు నాకు రాశారు. కుర్రవాళ్ళు, యువత ఈ యూట్యూబ్ వీడియోలన్నీ చూసేసి తెలిసి తెలియక తీవ్ర బీజాక్షరాలు, తీవ్ర శక్తి సాధనలు, యూట్యూబ్లో ఎవరో చెప్పారని ఎవరెవరో గురూజీల దగ్గరికి వెళ్ళడము, బాబాజీల దగ్గరికి వెళ్ళడము, అదే ఆధ్యాత్మిక జీవితం అనుకొని ఆధ్యాత్మిక జీవితం ఏమిటో రుచి చూద్దాము అని అడుగులు ముందుకేస్తూనే ఎదురు దెబ్బలు తగిలి పడిపోయిన మగ పిల్లలు చాలా మంది ఉన్నారు. ఇవి చూసినప్పుడు ఏమవుతుందంటేనండి, ఆవేదన కలుగుతుంది. గట్టిగా మాట్లాడాలి, అందరూ తెలుసుకోవాలనిపిస్తుందండి. అప్పుడు ఏం చేస్తాము, ఇలాంటి విషయాలు సున్నితంగా అలా తేనె పూసినట్టు చెప్పలేమండి, గట్టిగానే చెప్తామండి, గట్టిగానే మన గొంతు సమాజానికి వినిపిస్తాము. అప్పుడైనా కనీసం మారతారేమో, అట్లీస్ట్ భయపడి జనాలు తెలుసుకుంటున్నారు, మనం ఇలాంటి ప్రచారం చేయకూడదు అని ఇలాంటి ప్రచారాలు చేసే వాళ్ళు మారతారేమో అని నా కోరిక అంతే. వ్యక్తిగతమైన ద్వేషం ఏమీ ఉండదండి. వ్యక్తిగతమైన ద్వేషం అంటే యూట్యూబ్లో అర్చుకోవాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ ఇంటికి పోయి అరవడం చేత కదా నాకు. అలాగే మన ధార్మిక గ్రంథాలు రామాయణము, భారతము, భాగవతం, భగవద్గీత ఇత్యాది గ్రంథాలు ఏమైతే ఉన్నాయో ఇవి మూలము ఏదైతే ఉందో ఆ సంస్కృత శ్లోకాలకి యథాతథంగా చక్కటి సంస్కృత పాండిత్యం ఉన్న వాళ్ళు తెలుసుకొని తాత్పర్యము అప్పుడు మనం చెప్పాలి ప్రసంగాలు. లోకంలో ఎవరెవరో గీసేసిన 4 పుస్తకాలు తీసుకొచ్చి ఇవే ప్రమాణాలు అని మీ భావజాలాలకు అనుకూలంగా రాసేసుకొని ఇవే జనాన్ని ఎత్తిన రుద్దితే ఒక ఆయన ఒక విషయాన్ని ఒక రకంగా చెప్తాడు, ఇంకొక ఆయన ఇంకో రకంగా చెప్తాడు, మూడో ఆయన ఇంకో రకంగా, నాలుగో ఆయన ఇంకో రకంగా, నలుగురు నాలుగు రకాలుగా చెప్తే ఏది నమ్మాలో అర్థం కాదు. నాకు కామెంట్ సెక్షన్లో రాస్తారు, రామాయణంలో ఫలానా సందర్భంలో ఒక ఆయన ఇలా చెప్పాడు, ఇంకొక ఆయన అలా చెప్పాడు, ఇంకొక ఆయన అలా చెప్పాడు, నాకు కన్ఫ్యూజన్గా ఉంది, ఏం చేయాలి? ఉన్నది ఒక విషయం అయితే ముగ్గురు మూడు రకాలుగా చెప్పారంటే అది అబద్ధం అండి. అబద్ధాలే రకరకాలుగా ఉంటాయి, సత్యం ఎప్పుడూ ఒకటే ఉంటుందండి, నిజం అనేది ఒకటే ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి. అడిగితేనేమో సత్యభామ గొంతు పెద్దది, అడగకపోతే ఎలా తెలుస్తుందండి? అడిగితేనే హిందువులు ఆలోచించడం మొదలు పెడతారు, అడిగితేనే హిందువులు ప్రశ్నించడం నేర్చుకుంటారు. 10 మంది ప్రశ్నించడం మొదలు పెడితే చెప్పేవాళ్ళు జాగ్రత్త పడి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్తారు. ఈ పుస్తకాలు ప్రింట్ చేసేవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రింట్ చేస్తారు. సోషల్ మీడియాలో రకరకాల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకునే వాళ్ళు, పరిహారాలు, ఏవో అద్భుతాలు, దోషాలు, జ్యోతిషాలు ఇవన్నీ చెప్పేవాళ్ళు కూడా జనాలు తెలుసుకుంటున్నారు అనేసి జాగ్రత్తగా ఉండటం మొదలు పెడతారు. నాకేమి యూట్యూబ్లో అరవడం సరదా కాదండి. గోవింద సేవ అంటే 24 గంటలు గడపలకు పసుపులు రాయాలి, పూజలు చేయాలి, అగరొత్తులు వెలిగించాలి, పాటలు పాడాలి. ఈ సేవ చేసుకోవడానికి నాకు యూట్యూబ్ అవసరం లేదండి. మా ఇంట్లో నేను మా కృష్ణుడి ముందు చేసుకుంటాను. అది ఊర్లో వాళ్ళందరూ చూసి సంతోషించాల్సిన అవసరం లేదు. నేను యూట్యూబ్లోకి వచ్చింది వీలైనంత వరకు ఈ మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు, అపోహలు, అవైదికత, ధర్మం పేరుతోటి అనాచారాలు, దురాచారాలు ఇవన్నీ కూడా గట్టిగా గొంతెత్తు మాట్లాడడానికి, ప్రశ్నించడానికి, హిందువులకు అవగాహన కలిగించడానికి, అలాగే విధిగా నా సౌభాగ్యంగా భావించి గీతా, రామాయణ, భారత, భాగవత ఆది గ్రంథాలు ప్రచారం చేస్తున్నాను. ప్రతి హిందువు కూడా మీ సాంప్రదాయాలు, సిద్ధాంతాలు ఏవైనా కావచ్చు, ఈ 4 గ్రంథాలు విధిగా చదవాలి. హిందువు అయితే ఈ 4 గ్రంథాలు నీ ఇంట్లో ఉంచుకోవాలి, చదివి తీరాలి. మిగతా పురాణాలు, ఉపనిషత్తులు, ఉపపురాణాలు అవన్నీ కూడా ఉపాసకులకి అంత లోతక్కర్లేదు. ఇవి 4 చదివితే మీకు అన్ని విషయాల గురించి, ఈవెన్ వేదాల గురించి కూడా అవగాహన వస్తుంది. అలాగే హిందువులు మన పురాతన దేవాలయాన్ని కూడా మనం కనిపెట్టుకొని ఉండాలి. ఎవరు కబ్జాలోకి వెళ్లకుండా ఎక్కడికక్కడ చర్యలు తీసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి. మన గోమాతలను మనం రక్షించుకోవాలి. మనమే మేత వేసుకొని నీళ్లు తాగిపించి కాపాడుకోవాలి. గోవు లేకపోతే మీరు అద్భుతాలు కోసం తిరిగే దేవాలయాలు ఉన్నాయే, ఒక్క దేవాలయం కూడా తెరవడానికి కూడా కుదరదు. గోవు లేకపోతే, ఆవు పాలు లేకపోతే ఏ దేవుడికి నైవేద్యం పెట్టడానికి కుదరదు. ఆ గోసేవ గురించి వీలైనంత వరకు విస్తృతంగా నేను ప్రచారం చేస్తున్నాను, మన వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాను. ఈ ప్రపంచం మొత్తం మీద గోమాత నమస్కారం చేసే జాతి ఏదైనా ఉందంటే అదొక హిందూ జాతి మాత్రమే. మిగతా వాళ్ళందరూ కూడా ఆవును కోసుకొని తింటారు. మనం ఆవుని తల్లిలా భావించి నమస్కారం చేసుకుంటాము. ఆవులో సమస్త దేవతలు ఉన్నారని మనం గోవును అలా భావించి శ్రద్ధగా పూజించుకుంటాం. ఆవు కనపడితే పసుపులు కుంకాలు రాసి పూజలు కాదండి, ఆ గోజాతి ఏమైపోతుందో గమనించాలి. మన గోమాతను మనం రక్షించుకోవాలి. కొందరి వాదన ఎలా ఉంటుందంటే, వాళ్ళకి నచ్చిన వీడియో అయితే ఏమో సత్యభామ దేవత, వాళ్ళకి నచ్చకపోతే లేదంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళ గురించి ఇలా మాట్లాడారు అని ఏదైనా నేను మాట్లాడితే సత్యభామ తాటకి. మీ పొగడ్తల కోసం కాదండి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. ఖచ్చితంగా అధర్మము అనిపిస్తే, అవైదికత అనిపిస్తే, హిందువులు మిస్గైడ్ చేస్తున్నారు అనిపిస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే నేను అడిగి తీరతాను. భగవద్గీతలో ఏం స్వామి చెప్తారు? కర్మణి ఏవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూః మాచే సంగోస్వ కర్మణి. కర్మ లేదా కర్తవ్యము చేయడం ఎందు నీకు అధికారం ఉంది, కానీ దాని ఫలితం మీద నీకు అధికారం లేదు. ఫలితం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే ఫలితం మీద అధికారం నాకుంది. ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఏం చేయాలో తెలిసేది నాకు, నీకు కాదు అని చెప్పాడు. కాబట్టి నా కర్తవ్యం నేను చేస్తున్నానే కానీ ఏ రోజు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరూ చూడండి, షేర్ చేయండి అని ఎప్పుడూ అడగలేదు, అడగను కూడా. నా ధర్మం ఏమిటి? ధర్మాన్ని ప్రచారం చేయడమే. అవైదికతని, అజ్ఞానాన్ని ఎవరు చెప్పినా ఎలా చెప్పినా సరే ఖండించడమే. ఖండించడానికి నీకేమర్హత ఉంది అంటారేమో. ఇలాంటి మాటలు చెప్పిన వాళ్ళు కూడా ఆకాశంలో నుండి పుష్పక విమానాలు దిగిన వాళ్ళు కాదండి. వాళ్ళు కూడా ఇక్కడ పుట్టి ఇక్కడ నేర్చుకున్న వాళ్ళే. వాళ్ళంతా నేను నేర్చుకుని ఉండకపోవచ్చు, వాళ్ళంత పాపులారిటీ నాకు లేకపోవచ్చు, ఆ పాపులారిటీ నాకు అవసరం లేదు కూడా. కానీ నేను కూడా ఎంతో కొంత నేర్చుకుంటున్నాను. పైగా నేను కూడా పండితులని, గురువులని, ఆచార్యులని సంప్రదించి ఆ విషయం గురించి కూలంకషంగా కనుక్కొనే మాట్లాడుతున్నాను. నేను ఆల్రౌండర్ని, 4 వేదాలు ముక్కును బట్టి చదివేశాను, అలాగే ఉపనిషత్తులు మొత్తం చదివాను, పురాణాలన్నీ కూడా చదివేశాను. నేను గొప్ప ఉద్దండ పండితురాలని. ఒకరిని అడగాల్సిన అవసరం నాకు లేదు, అన్నీ నేనే చెప్పేస్తాను. నేను ఏ రోజు చెప్పుకోలేదు. నాకు తెలిసింది గోరంత, ఆవగింజంత, తెలియాల్సింది కొండంత. కాబట్టి తెలిసి ఉన్న పెద్దలని, మహాత్ములని అడిగి కనుక్కొని నేను కూడా అధ్యయనం చేసి తెలియని సందేహాలు తెలుసుకొని పూర్తి క్లారిటీలో వీడియోలు చేస్తాను. అలాగే ఖచ్చితంగా వాస్తవాలు తెలుసుకోవాలి. హిందుత్వంలో మనం ఉన్నాం, జ్ఞాన సముపార్జన చేసి ఈ పవిత్ర మానవ జన్మను మనం వినియోగించుకుని ఆ పరమాత్మను పొందాలి అనే జిజ్ఞాసులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు నలుగురు నా ఛానల్ చూసినా కూడా నాకు చాలా ఆనందం. ఈ జీవితానికి అంతకంటే పరమార్థం లేదు. ఖచ్చితంగా అలాంటి జిజ్ఞాసుల కోసమే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. అందరూ నా వీడియోస్ చూడాల్సిన అవసరం లేదండి, చూడాలని కూడా నేను కోరుకోవడం లేదు. ఇలాంటి జిజ్ఞాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నా వీడియోస్ అవసరము, ఉపయోగపడతాయి అనిపిస్తే వాళ్ళే చూస్తారు. గోవింద సేవ అంటే ప్రజలను భగవద్గీత వైపుకు నడిపించడము, భగవంతుడి వైపుకు అడుగులు వేయించడము, గీతా రామాయణ భారత భాగవత సద్గ్రంథాలని ప్రచారం చేయడము, గోసేవ ప్రచారం చేయడం, దేవాలయాల పరిరక్షణ ప్రచారం చేయడము, దాష్టికాలు, పిచ్చి పిచ్చి పనులు హిందువుల్లో చేసిన అన్య మతస్థులు చేసిన ఖచ్చితంగా ఖండించి పబ్లిక్లో పెట్టడం. ఇది నేను ధర్మానికి చేసుకునే సేవ, ఇదే గోవింద సేవ. 24 గంటలు పూజలు, పరిహారాలు, అలాగే వ్రతాలు, అద్భుతాలు, దేవాలయాలు, ఇది మాత్రమే గోవింద సేవ అనుకుంటే పరమాత్ముడు భగవద్గీతలో మహాభారతంలో అర్జునుడితో యుద్ధం చేయించాడు, యుద్ధం చేయమని ప్రోత్సహించాడు. అర్జునుడు యుద్ధం చేశాడు కురుక్షేత్రంలో అంటే అది కూడా గోవింద సేవే. ధర్మం కోసం తాను యుద్ధం చేశాడు. సనాతన ధర్మం అంటే పూజలు కాదండి, జ్ఞాన సముపార్జన చేయడం, ఆత్మ సాక్షాత్కారం. పూజలు అనేవి ఈ సాధనలో ఒక భాగం అంతే. కాబట్టి సంవత్సరం నుండి నాతో ఉండి ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా నన్ను ప్రోత్సహిస్తూ ఉన్న నా ఫాలోవర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి ఫాలోయింగ్, మీ అందరి సహకారం లేకపోతే నేను ఛానల్ నడపడం కూడా చాలా కష్టము. మీ రుణము ఎప్పటికీ నేను తీర్చుకోలేనిది. మీకు రుణగ్రస్తురాలుగా ఉండటం కూడా నాకు చాలా ఆనందము. ఎప్పటికీ మీ సహకారము, మీ ఆదరణ, ప్రేమాభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు. జయ శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.